హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ఇక్కడ హబక్కూకు రాసినటువంటి గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనంలో మనం చదువుకున్నాం కదా, ఒకసారి ఆ మాట చదువుదాం. హబక్కూకు రాసినటువంటి గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు, అయితే నీతిమంతుడు విశ్వాస మూలమున జీవించును, అంటే బ్రతుకును అనే మాట అక్కడ రాయబడి ఉంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిమంతుడు ఎలా జీవిస్తాడు అంటే విశ్వాస మూలముగా జీవిస్తాడు. ఎలా జీవిస్తాడు? నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవిస్తాడు. అంటే బైబిల్ గ్రంథంలో చూడండి, హబక్కూకు గ్రంథంలో మనం చూస్తే హబక్కూకు అనే ప్రవక్త ఆయన ప్రార్థన చేస్తూ ఆయన దేవుణ్ణి అడుగుతూ ఉన్న సమయంలో భూమి మీద అంతా కూడా యథార్థత లేనటువంటి స్థితులు చూస్తూ ఉన్నాడు. భూమి మీద ఎక్కడ చూసినా కూడా నీతి లేనటువంటి స్థితులు చూస్తూ ఉన్నాడు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏమైపోయారంటే కలుషితమైనటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. కానీ వాళ్ళు తమలో తాము వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము నీతిమంతులం అని వారికి వారే అతిశయపడుతూ ఉన్నారు. ఎలా పడుతున్నారంట? వారికి వారే అతిశయపడుతూ ఉన్నారు. అంటే మేము నీతిమంతులమని వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవిస్తాడు అని చెబుతున్నాడు. చూడండి, మరి మనం అన్నీ చేసుకుంటూ అంతా కష్టపడుతూ పని చేసుకుంటూ మరి డబ్బు తెచ్చుకుంటూ వ్యాపారం చేసుకుంటూ డబ్బు తెచ్చుకుంటూ నేను విశ్వాసం మీద ఆధారపడి బ్రతుకుతున్నాను అంటే అది కరెక్టేనంటారా? ఏమండి, మనం బ్రతకటానికి ఏదో ఒక సోర్స్ ఉంది, మనం బ్రతకటానికి ఏదో ఒక జీవనోపాధి ఉంది, అందువలన మనం బ్రతుకుతూ ఉన్నాం, జీవిస్తూ ఉన్నాం. కానీ నీతిమంతుడు ఏం చేస్తారంట? విశ్వాస మూలంగా జీవిస్తారంట. అంటే విశ్వాస మూలంగా జీవించడం అంటే ఏంటంటే ఏమీ లేని స్థితిలో కూడా దేవుడిస్తాడు అనే నమ్మకంతో బ్రతకడమే విశ్వాసం. అర్థమవుతుందండి? హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయం మొత్తం కూడా విశ్వాస వీరుల లిస్టు రాయబడి ఉంది. విశ్వాసం అంటే అర్థం ఏంటంటే అక్కడ విశ్వాసం అనున్నది నిరీక్షించబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనది ఉన్నదన్నట్టుకు రుజువై ఉన్నదని విశ్వాసం గురించి దేవుడు బలముగా అపోస్తలుడైన పౌలుతో రాయిస్తూ ఉన్నాడు. అలాగనే విశ్వాసం గురించినటువంటి మాట అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఇంకో మాట చెబుతున్నారు, విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టడై ఉండటం అసాధ్యము అని చెబుతుంది దేవుని వాక్యం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడుగా జీవించటం అనేది అసాధ్యము అని చెబుతుంది దేవుని వాక్యం. మరి ఆ లెక్క ప్రకారం మనం చూసుకుంటే ఎవరు కూడా దేవునికి ఇష్టడైనటువంటి వారు మనకి కనపడరు. కనపడతారండి? చూడండి, విశ్వాసంతో బ్రతికేవారు ఎంతమంది ఉన్నారంటారు? విశ్వాసంతో జీవించేవారు ఎక్కడ కనపడుతూ ఉన్నారు? అందుకనే ఆయన అంటాడు కదా, నేను మరలా వచ్చినప్పుడు ఇలాంటి విశ్వాసాన్ని నేను కనుగోగలనా అని చెబుతూ ఉన్నారు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసము అనేదంట నిరీక్షించబడు వాటి యొక్క నిజస్వరూపమైనది. అంటే నీతిమంతుడు దేని వలన బ్రతుకుతాడంటే విశ్వాసమును మూలముగా జీవిస్తాడు తప్ప క్రియల మూలంగా కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యం ఒకసారి మనం చదివితే రోమాపత్రిక మొదటి అధ్యాయము 17వ వచనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, రోమాపత్రిక మొదటి అధ్యాయము 17వ వచనాన్ని మనం చదివినట్లయితే ఇక్కడ విశ్వాసము గురించి చక్కటి మాట రాయబడి ఉంది. చూడండి, ఎందుకనినా నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించును. అంటే చూడండి, మనకున్నటువంటి మంచి కార్యాలను బట్టి మనం జీవించట్లేదు, లేకపోతే మనం చేస్తున్నటువంటి మంచి పనుల వల్ల మనం జీవించట్లేదు, లేకపోతే మనకున్నటువంటి అతిశయాన్ని బట్టి, మనకున్నటువంటి గర్వాన్ని బట్టి, లేకపోతే మనకున్నటువంటి స్థితిని బట్టి మనం బ్రతకట్లేదు. కానీ దేవుడు అంటున్నాడు, నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు అంటున్నాడు. అంటే అపోస్తలుడైన పౌలు అదే మాట మాట్లాడుతున్నాడు. హబక్కూకు గ్రంథంలో హబక్కూకు ప్రవక్త అంటున్నాడు, ఆయన అయా ఏంటి మరి పరిస్థితి, జనులందరూ ఇలా అనుకుంటున్నారు, యథార్థవంతులుగా ఉంటూ తమలో తాము వాళ్ళు యథార్థవంతులు కాకుండా తమలో తామే వాళ్ళు అతిశయపడుతూ ఉన్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ ప్రభు అని ప్రభుని అడిగినప్పుడు ఆయన అన్నాడు కదా, ఇదిగో నువ్వు మనుషులను చూస్తున్నావు కానీ దేవుని వైపు చూడలేదని చెబుతూ ఉన్నాడు దేవుడు. ఎవరి వైపు చూడలేదంట? మనుషుల వైపు చూస్తున్నావు, నువ్వు మనుషుని చూసి బాధపడుతూ ఉన్నావు, కానీ దేవుని మాట మీద నువ్వు లక్ష్యం పెట్టాలి. దేవుని యొక్క మాట ఏదైతే అంటాడో అది ఖచ్చితంగా జరిగించే దేవుడై ఉన్నాడు మన దేవుడు. అందుకని ఇక్కడ అంటాడు కదా, నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవిస్తాడనే మాట దేవుడు తెలియపరిచినటువంటి మాట. మరి నిజంగానే విశ్వాస మూలంగా మనం జీవించాలి అంటే మరి మనం ఏం చేయాలి?
దేవుడికి ఇష్టడై ఉండాలి. ఏమై ఉండాలి? ఇష్టడై ఉండాలి. దేవునికి ఇష్టమై ఉంటే మనం విశ్వాస మూలంగా జీవించగలుగుతామని దేవుని వాక్యం స్పష్టంగా ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉంది. గలతీ పత్రిక 3వ అధ్యాయం 11వ వచనంలో కూడా మనం చదివితే కొన్ని మాటలు అక్కడ రాయబడి ఉన్నాయి. చూడండి, గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చూద్దాం ఒకసారి. గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 11వ వచనాన్ని. ధర్మశాస్త్రము చేత
ఎవడు దేవుని ఎదుట నీతిమంతుడని
ఎవడు దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడడు.
సంగతి స్పష్టమే.
ఆ సంగతి స్పష్టమే.
ఏలయనగా నీతిమంతుడు విశ్వాసమూలంగా
ఎలయనగా నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవిస్తాడు అని చెబుతున్నాడు. చూడండి, మన హబక్కూకు గ్రంథంలో హబక్కూకు ప్రవక్త చెబుతున్నటువంటి మాట ఏంటి? నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు అంటున్నాడు. ఏమండి? రెండో మాట అపోస్తలుడైన పౌలు గారు ఏమంటున్నారు? విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టడై ఉండటం అసాధ్యం అని చెబుతూ ఉన్నాడు. అలాగే వినుట వలన విశ్వాసం కలిగిద్ది అంటున్నాడు. విశ్వాసం అనేది ఎలా ఉండాలంట? నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడని రోమపత్రికలో మనం చదువుకున్నాం. గలతీ పత్రిక వచ్చాక కూడా, గలతీ పత్రికలో కూడా ఆయన ఏమంటున్నాడంటే నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు అనే మాట మనకు తెలియపరచబడతా ఉంది. అంటే నీతిమంతుడు ఎలా జీవిస్తాడు అంటే విశ్వాసం మూలంగా జీవిస్తాడు. అంటే లేనిది ఉన్నది అని నమ్మటమే విశ్వాసం. ఏంటంట? లేనిది ఉన్నదని నమ్మటమే విశ్వాసం. ఇప్పుడు ఈరోజు చాలామంది అంటారు, దేవుడు నాకు ఏం చేశాడండి? ఏమండి? ఇప్పుడు ఒక రైతు ఒక విత్తనం పెట్టాడండి భూమిలో. పెట్టిన వెంటనే కాయలు కాయలేదు, కాయలు కాయలేదు, కాయలు కాయలేదు అంటే ఎట్ట కాసిద్దండి? ఏమండి? ఆ విత్తనం చావాలి, నేల తడవాలి, ఆ విత్తనం చావాలి, అది మొక్క అవ్వాలి, అది పెరగాలి, ఏ ఏ గేదెలో మేకలో తినకుండా ఉండాలి, ఆ తర్వాత పెరిగి పెద్దదవ్వాలి, దాన్ని కాపు కాయాలి మనం. ఆ కాయలు కాసినప్పుడు పిందులు పడినప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి, ఏ తెగులు దాన్ని తగలకుండా చూసుకోవాలి. ఆ కాయలు వచ్చిన తర్వాత కూడా కొన్నాళ్ళు అవి ఎదగటానికి మనం చూసుకోవాలి. అవన్నీ అయిన తర్వాత చివరిగా కాయ పండి చేతికి వచ్చాక అప్పుడు తీసుకొని మనం తినటానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేగాని విత్తనం భూమిలో పెట్టగానే మనం కాయ కోసుకొని తినగలమా? ఏమండి? విత్తనం భూమిలో పెట్టగానే కాయ కోసుకొని అందుకని విశ్వాసం కూడా ఎలాంటిదంట, మన విశ్వాసం అనే విత్తనాన్ని నాటినప్పుడు అది ఫలించి అభివృద్ధిలోకి రావడానికి టైం పట్టిద్ది. ఏం పట్టిద్ది? ఫలించి అభివృద్ధిలోనికి రావడానికి టైం పట్టిద్ది. నా కుమారుడు మరి గొప్ప స్థితిలో ఉండాలని మనం అనుకుంటాం, కానీ అది ఫలించడానికి టైం పట్టిద్ది. దేవుడు కొంత టైం ఇస్తాడు.
ఆ సమయానికి అది పరిపక్వతలోనికి రావడానికి దేవుడు దానికి సహాయం చేస్తాడని దేవుని వాక్యం చెప్తా ఉంది. అంటే నీతిమంతుడు ఆ విశ్వాసంతోనే బ్రతకాలి. విశ్వాసం, దేవుడిచ్చిన విశ్వాసంతో మనం బ్రతికినప్పుడు అప్పుడు కార్యాలు మనం చూడగలుగుతాం. అందుకని అంటాడు కదా ఆయన, దేవుని వద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడని నమ్మవలెను కదా, ఆయన ఎదికే వారికి ఫలము దయచేస్తాడని నమ్మవలెను కదా అని చెబుతూ ఉన్నాడు దేవుని వాక్యం. అంటే మనం ఫలం పొందుకోవాలంటే ఒక్కసారే దేవుని దగ్గర రాగానే మనం ఫలాలు పొందుకోలేం. పొందుకోగలుగుతామా? అందుకని నీతిమంతుడు అంట విశ్వాసాన్ని బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పొందుకోవడానికి అవకాశం అనేది ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో హెబ్రీల పత్రిక 11వ అధ్యాయం మొదటి నుండి మీరు చివరి వరకు చదువుకుంటే విశ్వాస మూలంగా విశ్వాసాన్ని బట్టి, విశ్వాస మూలంగా విశ్వాసాన్ని బట్టి వాళ్ళు పొందుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ఇక్కడ విశ్వాసాన్ని బట్టి ఏబేలు కయ్యోని కంటే శ్రేష్టమైన అర్పణ తీసుకొచ్చినాడు దేవుడికి. ఏం తెచ్చాడు? కయ్యోని కంటే ఏబేలు శ్రేష్టమైన అర్పణ తెచ్చాడు. దేన్ని బట్టి? విశ్వాసాన్ని బట్టి, దేవుని మీద ఉన్నటువంటి నమ్మకాన్ని బట్టి, దేవుడు చేస్తాడు అనే ఆ నమ్మకత్వాన్ని బట్టి తీసుకొచ్చినట్ట. అందుకని దేవుడు ఏబేలుని ఏమన్నాడు? నీతిమంతుడు అని పిలిచాడు. ఏమని పిలిచాడు? నీతిమంతుడు అని పిలిచాడు. అలాగనే చూడండి, ఆయన అంటున్నాడు కదా, హానోకు విశ్వాసమును బట్టి నోవాహు కూడా, విశ్వాసం బట్టి నోవాహు కూడా అది వరకు చూడనటువంటి సంగతులను ఆయన చూసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేన్ని బట్టి? విశ్వాసమును బట్టి. ఆయన అది వరకు చూడని సంగతులు దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక వాడను సిద్ధపాటు చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగనే చూడండి, ఇక్కడ అబ్రహామును కూడా మనం చూసినట్లయితే అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు లోబడి తాను స్వాస్థ్యంగా పొందనై ఉన్న ప్రదేశానికి బయలు వెళ్ళాడు. మరియు ఎక్కడికి వెళ్ళాలో అతనికి తెలియనైనప్పటికీ కూడా దేవుడు చెప్పాడనే మాట ప్రకారంగా వెళ్ళినట్టుగా చూస్తూ ఉన్నాం. అబ్రహాముతో దేవుడు అంటాడు, అబ్రహామా నీకు కుమారుణ్ణి ఇస్తానని చెప్పాడు దేవుడు. ఏమన్నాడు? కుమారుణ్ణి ఇస్తానన్నాడు. అబ్రహాం ఏమన్నాడు? అయ్యా, ఈ ముసలోడి కుమారుడు ఎట్ట పుడతాడు? ఇప్పటికే 70 ఏళ్ళు వచ్చినాయి, ఇప్పటికే 70 ఏళ్ళు వచ్చినాయి, ఇంకా నాకు పిల్లలు ఎలా పుడతారయ్యా అని అంటా ఉన్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, విశ్వాసముంచు. ఎవరి మీద? నా మీద విశ్వాసం ఉంచు, నా మీద విశ్వాసం ఉంచు, నేను సహాయం చేస్తానని చెబుతూ ఉన్నాడు. అందుకనే అబ్రహాము విశ్వాసమును బట్టి ఏం చేశాడంట? కుమారుణ్ణి సంపాదించుకున్నాడు, కుమారుణ్ణి సంపాదించుకున్నాడు. అందుకనే మన ఈ రోజున విశ్వాసాన్ని బట్టి, అంటే విశ్వాసం లేకుండా మనము దేవునికి ఇష్టడై ఉండటం అసాధ్యం. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు. విశ్వాసం మూలంగా జీవించడం అంటే అర్థం ఏంటంటే, అబ్రహాము నీతిమంతుడిగా అయ్యాడు, అబ్రహాము నీతిమంతులకి వారసుడని, అబ్రహాము మరి ఇస్సాకు అనేక మంది బిడ్డలకి ఆయన తండ్రి అయి ఉన్నాడని మనకందరికీ కూడా విశ్వాసులకు తండ్రి అని మనం పిలుస్తున్నామంటే కారణం ఏంటంటే ఆయన ఉంచినటువంటి విశ్వాసం. ఆయన నీతిమంతుడిగా ఉన్నాడు, దేవుడు చెప్పిన మాట ప్రకారంగా జీవించాడు ఆయన. అందుకని అబ్రహాము దేవుని చెప్పిన మాట ప్రకారంగా జీవించబట్టి, విశ్వాసాన్ని బట్టి ఆయన ఏం చేశాడంట? కుమారుణ్ణి సంపాదించుకున్నాడు. ఎవరిని సంపాదించుకున్నాడండి? ఏమని వెంటనే పుట్టాడు ఆయనకి కుమారుడు? దేవుడు నమ్మగానే, విశ్వాసం ఉంచగానే వెంటనే పుట్టాడా? 25 సంవత్సరాలు విశ్వాసంతో నడిచాడంట అబ్రహాం. 25 సంవత్సరాల తర్వాత ఆయన నమ్ముకున్న 70 ఏళ్ళ నుండి 25 సంవత్సరాల వరకు, అంటే 100 సంవత్సరాలు ఆయనకు వచ్చేంత వరకు కూడా ఆయన గర్భాన బిడ్డలు పుట్టలేదు. అంటే చూడండి, విశ్వాసం అనేది ఒక్కొక్కరికి ఒక్కో రీతిగా దేవుడు జరిగిస్తూ ఉంటాడు. వెంటనే కొంతమందికి జరిగిపోతాయి, కొంతమందికి ఏమో కొంచెం టైం పీరియడ్ తీసుకుంటాడు, కొంతమందికి ఇంకొంచెం సమయం తీసుకుంటాడు, కొంతమందికి అసలు సమయం చాలా లెంత్గా తీసుకుంటాడు. కానీ వారి విశ్వాసాన్ని బట్టి దేవుడు ఖచ్చితంగా వారికి కార్యాన్ని చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, అందుకని హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో కూడా 10వ అధ్యాయం 38వ వచనం మనం చూస్తే కనుక మనం ఏం చేయాలంట? సంపూర్ణంగా దేవుడి మీద ఆధారపడాలి. ఎవరి మీద ఆధారపడాలి? సంపూర్ణంగా దేవుడి మీద ఆధారపడాలి. ఈ రోజున మనుషులు దేవుని మీద ఆధారపడటం కంటే లోకం మీద ఆధారపడుతూ ఉన్నారు. ఏమండి, వారు చేస్తున్న ఉద్యోగాల మీద ఆధారపడుతూ ఉన్నారు, వాళ్ళు చేస్తున్నటువంటి పనుల మీద ఆధారపడుతూ ఉన్నారు. వాళ్ళు దేవుని మీద ఉంచవలసినటువంటి విశ్వాసం కంటే వారు లోకం మీద ఉంచినటువంటి విశ్వాసం గొప్పదిగా ఉంటుంది. ఎట్లా గమనించండి. చూడండి, ఇప్పుడు ఒకవేళ ఇంట్లో పరిస్థితులు బాగలేదనుకోండి, ఎవరైనా ఒక 10,000 ఇస్తానన్నారనుకోండి, ఆ రోజు దేవుని సన్నిధి కూడా వదిలిపెట్టి వెళ్ళిపోతారు. కారణం ఏంటి? ఇప్పుడు అవసరం తెచ్చే డబ్బు కాబట్టి డబ్బు వైపే పరిగెడతారు, దేవుని సన్నిధిని పక్కన పెడతారు. కానీ దేవుడు అంటున్నాడు, ఒకవేళ నీకు విశ్వాసం ఉంటే, దేవుని సన్నిధిలో నువ్వు ఉంటే అప్పుడు నువ్వు నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు అని చెబుతున్నాడు. విశ్వాసం మూలంగా జీవించడం చాలా కష్టం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే మన చేతిలో ఏమీ లేనప్పుడు, ఇదిగో నేను అది కొనుక్కుంటాను, లేకపోతే నేను ఇలా బ్రతుకుతాను అని చెప్పడానికి విశ్వాసం ఉండదు చాలామందికి. ఉంటుందంటారా? ఉంటుందా? మనకు ఉండటానికి ఇల్లు లేనప్పుడు, గృహం లేనప్పుడు మనం అనుకోవచ్చు, నాకు కూడా ఒక మంచి గృహం కావాలని, నాకు కూడా ఒక మంచి ఇల్లు కావాలని, నాకు కూడా ఒక మంచి బండి కావాలని, నాకు కూడా ఒక మంచి కారు కావాలని అనుకుంటాం మనం. ఆశలు ఉంటాయి అందరికీ.
కానీ మనం విశ్వాసంతో దేవుడి దగ్గర అడిగినప్పుడు ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే ఇంకొక రోజు దాన్ని నెరవేరుస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ అందరూ ఇల్లు కట్టుకుంటా ఉంటే మనకు లేదని మనం బాధపడుతుంటే ఒకవేళ దేవుడు అంటున్నాడు, నువ్వు కూడా విశ్వాసంతో ఉండు, ఖచ్చితంగా నీకు సహాయం దొరికిద్ది, ఏదో ఒక నీడ నీకు దొరికిద్ది. అంటే దేవుడు ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాడు. ఎందుకంటే మన విశ్వాసమే మనల్ని రక్షించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే విశ్వాస వీరులలో మనం కూడా ఉండాలి, విశ్వాస జీవితం కలిగి ఉండాలి, ప్రభువు మీద విశ్వాసం పెట్టి నడిచేవారుగా మనం ఉండాలి. ఏ చిన్న సమస్య అయినా, ఏ బాధ అయినా, ఏ కష్టం వచ్చినా ఎవరి మీద మనం ఆధారపడాలి? ఏమండి, మనుషుల దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే మన సమస్యలు తీరుస్తారా? తీరుస్తారా? నాకు రోగం ఉందయ్యా, నాకు ఇది ఉందయ్యా, అది ఉందయ్యా అని చెబితే అయ్యో పాపం అంటారు, ఏదో వదిలేస్తారు. అంతేగాని నీకేమైనా సహాయం చేస్తారా? ధన సహాయం చేస్తారా? వస్తారు, ఉత్తిగే కార్చే కన్నీళ్ళు ఉంటాయి కదా, ఉత్తిగే కార్చే కన్నీళ్ళు ఏముంటాయంట? ఉత్తిగే కారుతారు కన్నీళ్ళు. ఏమైనా డబ్బులు పెట్టి కొనాలా? లేదు. వామ్మో వాయో అని ఏడుస్తారు, గట్టి గట్టిగా అరుస్తారు. ఏది రూపాయి పెట్టే పని లేదుగా. ఏమండి, రూపాయి పెట్టి పని లేదు దానికోసం ఎంతైనా ఏడవచ్చు, ఫ్రీగా వచ్చే దానికోసం ఎంతైనా ఏడవచ్చు. కానీ ఇక్కడ అంటున్నాడు, నీతిమంతుడు ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాల్సినటువంటి అవసరం లేదు, ఎవరిని దేహి అనాల్సిన అవసరం లేదు. దేవుని వైపు చూసి దేవా ఇదిగో సహాయం చేయి అని మనం ఆయన దగ్గర ప్రార్థన చేసినప్పుడు విశ్వాసం మూలంగా నీతిమంతుడు బ్రతుకుతాడని దేవుని వాక్యం చెబుతుంది. చూడండి, అబ్రహాం మొదలుకొని ఇప్పుడు వరకు ఉన్నటువంటి భక్తులందరూ కూడా విశ్వాసం మూలంగా జీవించారు కాబట్టినే వారి జీవితాల్లో చూడని సంగతులు చూశారు, వాళ్ళు చేయలేనటువంటి పనులు చేయగలిగారు. ప్రార్థన ద్వారా అనేకమైన కార్యాలు వారి జీవితాల్లో జరిగాయి. మరి మన జీవితాలు ఎందుకు జరగవు? మన జీవితాలు ఎందుకు జరగవు? ఎందుకు జరగమంటే మనం విశ్వాసం దేవుని మీద ఉంచట్లేదు. ఎవరి మీద ఉంచుతున్నాం మరి? మనుషుల మీద ఉంచుతున్నాం, మనుషులు నమ్ముతున్నాం. ఇగో ఏనుంటే నాకు చాలు, ఏనే నాకు అన్నీ చూసుకుంటాడు అనుకుంటాం మనం. కానీ ఆడే మన దగ్గర ఉండకుండా పోతాడు. ఏమండి, ఏనుంటే చాలు మనం అంతా ఇక జయించవచ్చు, ఏదైనా చేయొచ్చు అనుకుంటాం. కానీ మనతో ఆడు ఉండడు. మోషేతో దేవుడు అంటున్నాడు, మోషే నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు వెళ్ళు అంటున్నాడు. ఏమన్నాడు? మోషే నేను నీకు తోడుగా ఉంటాను వెళ్ళు అంటే జనాన్ని చూసి ఆయన ఏమంటున్నాడంటే, వామ్మో ప్రభువా నేను అత్తివాడిని, నేను వెళ్ళలేను, నేను చేయలేను అంటున్నాడు మోషే. కానీ దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను చెప్తున్నా కదా, నువ్వు వెళ్ళు అంటున్నాడు. అప్పుడు ఆయన అంటున్నాడు, విశ్వాసాన్ని బట్టి ఆయన కూడా ఐగుప్త దేశ ధనము కంటే, దేనికంటే అంట, ఐగుప్త దేశ ధనము కంటే క్రీస్తు విషయమైనటువంటి నింద, దేవుని విషయమైనటువంటి నింద గొప్పది, గొప్ప భాగ్యం అనుకొని ఆయన ధనాన్ని వదిలిపెట్టుకొని దేవుని వైపు వెళ్ళిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలను రక్షించడానికి వెళ్ళిపోయాడు. ఏమండి, మోషే తనకు వచ్చేటువంటి ధనాన్ని, ఆయన పెంచినటువంటి తల్లి ధనాన్ని ఇస్తానంటే ఆ ధనాన్ని వదిలిపెట్టుకొని ఆయన ప్రజలను రక్షించడానికి ఆయన వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. దేన్ని బట్టి వెళ్ళాడంట?
విశ్వాసమును బట్టి ఆయన వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ అన్నీ కూడా చాలా, ఆయన పెద్దవాడైనప్పుడు, ఎవరు? మోషే పెద్దవాడైనప్పుడు ఆయన దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలు అనుకున్నాడంట. ఏమనండి? ఫరో కుమార్తెగా ఉండటం కంటే, ఫరో కుమార్తె కుమారుడుగా అనిపించుకోవటం కంటే ఆయన దేవుని విషయమై కలుగు నింద గొప్ప మేలని ఆయన అనుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకని చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం నిలబడింది అటు ఇటు గోడగా, ఆరిన నేల మీద వాళ్ళు నడిచి వెళ్ళారంట. దేన్ని బట్టి వెళ్ళారు మరి వాళ్ళు అంటే మోషేకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి, వాళ్ళకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి. కాబట్టి దేవుడు వారిని ఏం చేశారంట? సముద్రాన్ని కూడా ఆరిన నేల మీద వారిని నడిపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి అలాంటి దేవుణ్ణి మనం నమ్ముతున్నప్పుడు మనం ఎలాంటి విశ్వాసం కలిగి ఉండాలి? మనం ఎలా నీతిమంతులుగా ఉండాలి? మనం నీతిగా ఉంటే ఖచ్చితంగా దేవుడు మన జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది అనుకుంటారు నీతిమంతులు తొందరగా చచ్చిపోతున్నారుగా, ఏమండి, భక్తిహీనులు బాగా సంపాదించుకుంటున్నారుగా, భక్తిహీనులు బాగా బ్రతుకుతున్నారుగా, నీతిమంతులు తొందరగా టపక్కన చచ్చిపోతున్నారుగా, ఏంటి మరి మేము నీతిమంతుగా ఉండటం వల్ల మాకు లాభం ఏంటి అనుకుంటూ ఉంటారు. చూడండి, ఎప్పుడైనా మీరు తినే చెట్టు కాయలు కాసినాయి అనుకోండి, అది కాయలు తినే చెట్టు అనుకోండి, ఆ కాయలు అందరూ కోసుకొని తింటారా లేకపోతే అక్కడే వదిలేస్తారా? ఏమండి, జామ చెట్టు కాసింది మంచిగా, జామకాయలు మంచి ద్వారగా ఉండి తినడానికి బాగా ఉన్నాయి, పక్కనకు వచ్చినాయి, అందరు కోసుకొని తింటారా వదిలేస్తారా? తింటారా? అదే పురుగులు బండి కాయలైతే ఏమండి, పాడైపోయిన కాయలైతే ఏమండి తింటారా? తినరు. వాడి జోలికి ఎవరో పోరు. పిచ్చికాయలు అయితే పోతారు వాటి జోలికి? పిచ్చి పిచ్చిగా పిచ్చెక్కి తిక్కెక్కి కాయల జోలికి వెళ్తారు ఎవరన్నా? వెళ్ళరు. ఎందుకంటే ఆ కాయలు అలా పండిపోయేదాకా అలా చెట్టుకు ఉండి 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 ఎప్పుడు రాలిపోతాయంట? అంత కాలం అంతా అయిపోయాక రాలిపోతాయంట. ఎందుకంటే అవి దేనికి పనికిరావు కాబట్టి. మరి మంచివారు అందరికి పనికొస్తారు కాబట్టి వాళ్ళు తొందరగా చనిపోతారంట ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే దేవుడు అన్నాడు, నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తూనే ఉంటాడు, జీవిస్తూనే ఉంటాడు, బ్రతుకుతూనే ఉంటాడు. ఇగో చూడండి, ఎప్పుడో చనిపోయినటువంటి భక్తులు వీళ్ళు ఇప్పటికీ జీవించే ఉన్నారు. విశ్వాసం మూలంగా ఇప్పటికీ జీవించే ఉన్నారు. అంటే దేవుని మీద వారు చూపించినటువంటి విశ్వాసాన్ని బట్టి ఇప్పటికీ బ్రతికే ఉన్నారు. మరి మనం కూడా అలా బ్రతుకుండాలా లేదా? ఏమండి, ఓ చిన్న పాప దేవుని సన్నిధికి వెళ్తూ వెళ్తూ అందరూ సంఘమంతా కూడా గొడుగులు పట్టుకుని వెళ్తున్నారంట. ఎక్కడికి? ప్రార్థనకి. వాన వచ్చింది ఏమైనా మొబ్బట్టిందని చెప్పేసి గొడుగులు పట్టుకుని వెళ్తున్న ఒక చిన్న పాప ఏం పట్టుకోకుండా వెళ్ళిందంట. ఏంటమ్మాయి నువ్వు ఏం పట్టుకోకుండా వచ్చావు, మరి అందరు గొడుగులు తెచ్చుకున్నారు కానీ నువ్వు గొడుగు తెచ్చుకోలేదంటే, ఈరోజు వర్షం పడదు అదే నా విశ్వాసం అని చెప్పిందంట. ఏం చెప్పింది? వర్షం పడదు, నా దేవుడు వర్షాన్ని కురిపించడని విశ్వాసంతో నేను వచ్చానని చెప్పి అందట. అన్నప్పుడు ఆ రోజు గొడుగులు తెచ్చుకున్న అన్న ముడుచుకునే వెళ్ళారు తప్ప ఎవరు వేసుకొని వెళ్ళా. ఎందుకంటే వర్షం రాలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే విశ్వాసాన్ని బట్టి దేవుడు ఏం చేస్తాడంట? మన పట్ల కార్యాలు జరిగిస్తాడు. అందుకనే మనం విశ్వాసంతో ముందుకు నడిచినప్పుడు దేవుడు మన జీవితాల్ని దీవిస్తాడు. ఇక్కడ మన క్రియలు చేసినట్టుగా, క్రియల మూలంగా బ్రతికినట్టుగా లేదు, విశ్వాస మూలంగా బ్రతికినట్టుగా మనకు కనపడతా ఉంది. చూడండి, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 38వ వచనాన్ని మనం చదువుదాం ఒకసారి. హెబ్రీలు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 38వ వచనాన్ని మనం చూసినట్లయితే, నా ఎదుట
నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసం మూలంగా జీవించును.
నీతిమంతుడైన వాడు విశ్వాస మూలంగా జీవించును. ఎవరి ఎదుట? దేవుని ఎదుట ఎవరైతే ఉంటారో, దేవుని ఎదుట ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలా జీవిస్తారంట? విశ్వాస మూలంగా జీవిస్తారు అని చెబుతున్నాడు. ఏమండి, మన క్రియల వలన ఏమీ ఫలితం ఉండదు. మనం క్రియలు చేసడం వల్ల ఏ ఫలితం ఉండదు. కానీ క్రియలు లేని విశ్వాసం మృతమని చెబుతున్నాడు. మళ్ళీ ఆయనే ఏమని చెబుతున్నాడు? క్రియలు లేని విశ్వాసం మృతం అంటున్నాడు. క్రియలు ఉండాలి అంటే ఇక్కడ అంటున్నాడు, నీతిమంతుడు జీవించడానికి క్రియలు అవసరం లేదు. ఎందుకంటే నీతిమంతుడు విశ్వాసం మూలంగా ఆటోమేటిక్గా జీవిస్తాడు. అంటే ఈ మాటకి దానికి వేరే అర్థం ఉంది ప్రియమైనది అనమాట. క్రియలు లేకుండా విశ్వాసం కలిగి ఉండటం వ్యర్థమే అని చెప్పిన మాటకి, అలాగే నీతిమంతుడు విశ్వాసంగా జీవిస్తాడు అనే మాటకి చాలా వేరియేషన్ ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే క్రియలు లేకుండా విశ్వాసం ద్వారా మనం జీవించడానికి దేవుడు ఈ భక్తుల్ని మనకు ఆధారంగా చూపిస్తూ ఉన్నారు. అంటే మనం భయం కలిగి ఉంటే విశ్వాసం ఉంటుందా? మరి మనకి జరిగిద్దో లేదో, జరిగిద్దో లేదో, జరిగిద్దో లేదో, చేస్తాడో లేదో, చేస్తాడో లేదో, అసలు మన దేవుడు ఉన్నాడో లేడో, అసలు మరి నా జీవితంలో బాగుపడతానో లేదో, నా జీవితంలో మంచుకుంటానో లేదో అని అనుకుంటా అనుకుంటా పోతే భయంతో ఉంటే అది ఎప్పటికీ జరగదు. కానీ నా దేవుడు చేస్తాడు అనే నమ్మకంతో మన విశ్వాసంతో ముందుకెళ్ళినప్పుడు మన నీతిని బట్టి దేవుడు మన జీవితంలో కార్యాన్ని చేస్తాడు. అట్టి కృప దేవుడు మన జీవితంలో అందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. దేవుడు ఈ మాటలు దీవించి మన జీవితంలో విశ్వాసాన్ని కలిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఘనమైన దేవా, నీకు వందనాలు. నా తండ్రి, ఇదిగో నాయన, నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడని మీరు చెప్పిన మాట ప్రకారంగా మా జీవితాల్లో నాయన ప్రభువా, మేము నీతిమంతులుగా ఉండటానికి మీరు సహాయం చేయండి. కయీను కంటే ఏబేలు శ్రేష్టమైన అర్పణ తీసుకొచ్చి విశ్వాసమును బట్టి నీతిమంతుడని పిలువబడ్డాడు ప్రభువా. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి నీతిమంతుడని పిలువబడ్డాడు ప్రభువా. అలాగే నాయన, ఇగో నోవాహు కూడా విశ్వాసమును బట్టి నాయన ప్రభా, ఇదిగో ఆనాడు మరి ఆ యొక్క జలప్రలయం నుండి తప్పించబడ్డాడు ప్రభా, నీకు వందనాలు. ఇలాగే వీళ్ళందరూ కూడా ఎంతోమంది భక్తులు నాయన, వారి జీవితంలో విశ్వాసమును బట్టి వారు కార్యములు పొందుకున్నారు ప్రభా. అటు జీవితాన్ని మాకు కూడా మీరు దయచేసి మహిమ పొందుకొని నీ కృపా కాపుదల మాకు దయచేయమని, మరి ఉంటున్నటువంటి బిడ్డలకు కూడా విశ్వాసమును జీవితాన్ని మరి దయచేయమని ప్రార్థన చేస్తూ మీరే మహిమ పొందుకోమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.